నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. అందరికీ నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. దశాబ్దాలుగా అంబేద్కర్ జయంతి రోజున మనం అంబేద్కర్ విగ్రహాన్ని విగ్రహానికి వెళ్ళేసి పూలమాలలు వేస్తున్నాం, అంబేద్కర్కి జై అంటున్నాం, డీజేలు పెడుతున్నాం, ఆ ర్యాలీ నిర్వహిస్తున్నాం, కొబ్బరికాయలు కొడుతున్నాం, ప్రసంగాలు ఇస్తున్నాం. Everything okay, very very good, super, ఇలాగే ఉండాలి. అంబేద్కర్ జయంతిని ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రముఖులు సైతం జరుపుకుంటున్నారు. ఒక వ్యక్తి జయంతిని ఇంతటి జనాలు జరుపుకుంటారంటే ఆ వ్యక్తి ఎంత మహోన్నతుడో ఆలోచించండి ఒకసారి. తన పుట్టినరోజు తాను జరుపుకోరు, కానీ అంబేద్కర్ జయంతిని మాత్రం ఖచ్చితంగా జరుపుకుంటారు చాలామంది. మహారాష్ట్రలో మాత్రం విపరీతంగా అంబేద్కర్ జయంతిని సెలబ్రేట్ చేస్తారు. అదేవిధంగా చెప్పాల్సి వస్తే తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, దేశంలో నలుమూలలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు, అగ్రవర్ణాలు సైతం కూడా అంబేద్కర్ జయంతిని జరుపుకుంటున్నారు. కారణం ఏంటి? ఆయన మహోన్నతుడు, రాజ్యాంగం నిర్మాత, రాజ్యాంగ రాజ్యాంగం రచించిన రూపకర్త, ఒక శిల్పి అని చెప్పచ్చు. అంబేద్కర్ గారిని నేను జయంతిల కంటే కావచ్చు, వర్ధంతి కంటే కావచ్చు, ఆయన ఐడియాలజీకి మాత్రం ప్రయాణిస్తాను. నేను దశాబ్దాలు జరుపుకుంటున్నాం. అంబేద్కర్ విగ్రహానికి వెళ్ళి పొద్దున లేసేసి పూలమాల వేయడం, విగ్రహం కింద కొబ్బరికాయ కొట్టడం, తిలకం దిద్దడం, బ్లూ కలర్ది బ్లూ కలర్ డ్రెస్ వేసుకోవడం, వైట్ కలర్ ప్యాంట్ వేసుకోవడం, డీజేలు పెట్టడం, ర్యాలీలు చేయడం, ఇదంతా బాగుంది. కానీ దేశంలో ఎందుకు మళ్ళీ పేదరికం ఉంది? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమల్లో వస్తుందా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నిజంగా ఏదో అమలైన రోజున మేము జరుపుకుంటున్నాం, కానీ నిజంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దానికి అనుసారమైన పరిపాలన ప్రస్తుతం మన ప్రజాస్వామ్య దేశంలో కనిపిస్తుందా? లేదు. ఒకటి చెప్తా మిత్రులారా, గమనించండి. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అంటే అంబేద్కర్ ఒకరే రాయలేదు, చాలామంది సభ్యులు కలిసి రాశారు. అయితే దానికి నిర్మాత మాత్రం డాక్టర్ బాబాసాహెబ్ భారతరత్న అంబేద్కర్ అని చెప్పచ్చు. అందుకని అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అని చెప్తున్నా. అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఒకలా ఉంటే రాజకీయం మరోలా ఉంటుంది. నిజంగా రాజ్యాంగంలో ఉన్నది ఉన్నట్టు పరిపాలన చేస్తే కనుక పేదరికం పోవడానికి ఐదు సంవత్సరాలు చాలు మిత్రులారా. ఈ దేశంలో పేదరికం పోవడానికి ఐదే సంవత్సరాలు చాలు. మన దేశం అన్ని దేశాల కంటే ఉన్నతంగా ఉండే ఉండే విధంగా ఉండడానికి ఐదు సంవత్సరాలు చాలు. కానీ రాజ్యాంగం ఒకలా ఉంది, రాజకీయం మరోలా ఉంది. ప్రమాణం రాజ్యాంగం మీద చేసి చెప్తారు, కానీ రాజకీయం డిఫరెంట్ చేస్తారు. రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తున్నారని చెప్తారు. అందుకే నేను పల్లె పల్లెకి పోలిటిక్స్, పల్లె పల్లెకి సూరన్ అని నా యొక్క పోలిటిక్స్ పుస్తకాన్ని, అంబేద్కర్ ఫోటోని పట్టుకొని ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఒకటే మాట చెప్పా, రాజ్యాంగం మీద కాదు ప్రమాణం చేయాల్సింది, రాజకీయ నాయకులు వారి పిల్లల మీద ప్రమాణం చేయండి. రాజ్యాంగం ఒక బుక్కులా అయిపోయింది.
ఏదో జెండా వేసి, ఏదో దండా వేసి, ఏదో కొబ్బరికాయలు కొట్టేసి, తిలకం తెచ్చేసి, డీజేలు ర్యాలీలు నిర్వర్తిస్తే అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్నామని అనుకోకండి. Please my humble request. దశాబ్దాలు ఇట్లా చేసి మనం మోసపోతాం. ఆయన ఐడియాలజీ ఏంటి, ఆయన లక్ష్యం ఏంటి, ఆయన విధానం ఏంటి, ఆయన ఆశయాలు ఏంటి, ఆయన ఆశయాలు ఏంటి, నీ ఆశయాలు ఏంటి, ఆయన లక్ష్యం ఏంటి, నీ లక్ష్యం ఏంటి, ఆయన లక్ష్యం ఏంటి, మన లక్ష్యం ఏంటి, మన మన అంటున్నాను నేను, బహువచనం వాడుతున్నా. ఆయన విధానం ఏంటి, మన విధానం ఏంటి, ఆయన ఓటకు ఎందుకు ఇచ్చి మనం ఓటకు దేనికోసం వినియోగిస్తాం, ఆయన రాజ్యాంగం దేని కొరకు మనం మనం ఏం చేస్తాం ఆ రాజ్యాంగాన్ని పట్టుకొని, ఇలా ఆలోచన చేయండి. ప్రతిసారి routine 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 Ambedkar Jayanti రావడం, ఇంకా జయంతి రోజున రాజకీయ నాయకుల దగ్గర వెళ్ళేసి దొరల దగ్గర వెళ్ళేసి చందాలు అడుక్కుంటారు వీళ్ళు. ఏం న్యాయం చేస్తారని అర్థం కాదు. అన్ని రాష్ట్రాలు ఇదే పరిస్థితి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ చాలామంది జనాభా జనాభాలో మనం ఎక్కువ, చట్టసభలో వెళ్ళి దొరలు దుర్మార్గులు వెళ్తారండి. ఇంకా పరిపాలన బాగా జరగడం ఎట్లా జరుగుతుంది? How it is possible? జనాభాలో మనమే ఎక్కువ, గుర్తుపెట్టుకోండి. ఈ ఈ ఈ వ్యవస్థలో అత్యంతంగా వెనుకబడి నుండి జనాభాలో ఎవరు ఎక్కువ? ప్రస్తుతం సామాన్య ప్రజలతో ఎక్కువ హవా ఉంటుంది, అంటే వీళ్ళే ఎక్కువ ఉంటారు. కానీ రాజకీయం వాళ్ళకు ఉండదండి, రాజకీయం వాళ్ళు చేయరండి. చట్టసభలో వెళ్ళరు, పార్లమెంట్లో వెళ్ళరు. పార్లమెంట్లో వెళ్ళేది ఎవరు? అంబేద్కర్ అంటే తెలియని వాళ్ళు, రాజ్యాంగం అంటే తెలియని వాళ్ళు. వాళ్ళు పార్లమెంట్లో వెళ్తారు, వాళ్ళు అసెంబ్లీలో వెళ్తారు, వాళ్ళు చట్టసభలు ఉంటారు. మనమే వాళ్ళ కింద భజన చేస్తుండాలి. మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు రాగానే, డిసెంబర్ ఆరు రాగానే అంబేద్కర్ వర్ధంతికి చెయ్యి, అంబేద్కర్ జయంతికి చెయ్యి, పూలమాలలు తిలకం తిట్టి ఇలా చేస్తాం మనం. బర్త్డేలు వర్ధంతిలు చేయడం తప్పు కాదు, చెయ్యాలి, కొనియాడాలి. It's very very super. Birthday wishes ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. కానీ సూరన్నకు దయచేసి అమ్ముడు బయలు బర్త్డే విషెస్ చెప్పకండి భయ్, రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్. మీరు రాజ్యాంగం కల్పించిన, అంబేద్కర్ గారు కల్పించిన ఓటు హక్కుని మీరు అమ్ముడు అమ్ముకొని ఆ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు సూరన్నని దయచేసి చెప్పకండి నాకు, ప్లీజ్ my humble request, చెప్పకండి. ఏ బాధ, చాలా బాధ అనిపిస్తాను నాకు. చెప్పకండి, మీరు అర్హులు కాదు. రాజకీయ నాయకులు కూడా మన ఓట్లతో గెలిచేసి సీట్లు అమ్ముకుంటారు, పార్టీలు జంప్ అయిపోతారు. అది చెప్తుందా రాజ్యాంగం? పార్టీలు జంప్ అవుతారు, ప్రజల్ని మోసం చేస్తారు, ఉచిత హామీలు ఇస్తారు, మళ్ళీ మోసం చేస్తారు. వాళ్ళు అంబేద్కర్ జయంతి రోజు మళ్ళీ శుభాకాంక్షలు ఇస్తారు. ప్లీజ్ my humble చేతులు జోడించి చెప్తాను ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మీరు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు ఇట్లా చెప్పడం సిగ్గుచేటు, మీకు కూడా నిజం సిగ్గుచేటు. ఎందుకు, దేని కొరకు అంబేద్కర్ని వాడతాను? మిత్రులారా కూడా గమనించండి, ఈ ఈ దేశంలో మాత్రం అంబేద్కర్ని ఓట్ల కోసం వాడుకుంటారు. అంబేద్కర్ గారు రాజ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ఓట్ల కోసం వాడుకుంటారు. అంబేద్కర్ పేరు చెప్పకుండా దళితుల ఓట్లు అడగరు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓట్లు అడగరు. అంబేద్కర్ పేరు చెప్పుకుని సభలు సమావేశాలు నిర్వహిస్తారు, అది కేవలం ఓట్ బ్యాంకింగ్ మాత్రమే.
ఒక వ్యక్తి కేసు నుండి బయటపడాలంటే రాజ్యాంగాన్ని వాడుకుంటారు. అర్థమవుతుందా? రాజ్యాంగం దేనికి ఉపయోగపడుతుంది? రాజ్యాంగం పరిపాలనకు, పరిపాలన జరగడానికి ఉపయోగపడాలి. రాజ్యాంగం సామాన్య ప్రజలకు న్యాయ దిశ ఉపయోగపడాలి. అట్లా ఉపయోగపడట్లే. ఇక అంబేద్కర్ జయంతి వస్తుందని చెప్పేసి ఏప్రిల్ పదమూడున చాలా మొత్తం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి పదమూడు నాలుగు నుంచి పద్నాలుగు ఘనంగా నిర్వహిస్తారు. కానీ ఒక్కసారి ఆలోచించిన ప్రజలు, నేను సూరన్న చెప్పేది కరెక్ట్, ఒక్కసారి ప్లీజ్ మైండ్తో ఆలోచించండి. దశాబ్దాలుగా డాక్టర్ బాబాసాహెబ్ భారతరత్న అవార్డు గ్రహీత తన పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాం, కానీ తన ఆశయాన్ని కొనసాగిస్తున్నామా? చిన్న ఆశ అండి, ఒకటే చెప్తా, ఆయన కల్పించిన ఓటు హక్కుని ఎవరికి అమ్ముతున్నావు చెప్పు? ఐదు వందలకు, వెయ్యి రూపాయలకు, పదివేల రూపాయలకు అమ్ముడు పోయి అంబేద్కర్కి జై, భారతరత్నాకి జై, అంబేద్కర్కు పూలమాలలు వేస్తే ప్రయోజనం ఏంటి అని ప్రశ్నిస్తున్నా నేను. అర్థమవుతుందా? జస్ట్ సింపుల్గా ఒక రాజకీయ నాయకునికి జోక్కుంటూ రాజకీయ నాయకుడికి భజన చేసుకుంటా అంబేద్కర్ లక్ష్యాన్ని త్రుంచి వేస్తున్న నువ్వు అంబేద్కర్ జయంతిని, అంబేద్కర్ వర్ధంతిని చేయడానికి అర్హుడిగా ఆలోచించాయి. ఆయన ఆలోచన తెలియదు, ఆయన విధానాలు, ఆయన లక్ష్యాలు, ఆయన ఆశయాలు ఏం తెలియదు. రాజకీయ నాయకుడి ఆలోచన తెలుసు, రాజకీయ నాయకుడు ఆశయం తెలుసు, రాజకీయ నాయకుడు జెండా వేయడం తెలుసు. అప్పుడు ఆ రోజు ఐదు సంవత్సరాలు వాడి జెండా మోస్తావు, ఒక్కరోజు మాత్రం అంబేద్కర్ జయంతికి జయని అతని అంబేద్కర్ జెండా నీలి జెండా మోస్తావు. ప్రయోజనం ఏంటి? మోయాలి, నీలి జెండా కూడా మోయాలి, జయంతిని జరుపుకోవాలి. కానీ నీ బతికేమో వాడి కింద కుక్క బతుకు అయిపోయింది. అంబేద్కర్ జయంతి రోజు మాత్రం అంబేద్కర్ జెండా పెట్టినావు. How it is possible? అందుకే నేను అంటున్నా మిత్రులారా, అందరికి మరోసారి నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. కానీ దయచేసి ఓటు నమ్ముకునే వాళ్ళు, అర్థం ఓటు నమ్ముకునే వాళ్ళు, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అనుసారంగా జీవించిన వారు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు చెప్పకండి, నీలి జెండాను పట్టుకోకండి. మీ వల్ల మొత్తం సమాజం మొత్తం నాశనం అయిపోతుంది. It's my humble request మిత్రులారా, ఈ వీడియోని షేర్ చేయండి. దశాబ్దాలుగా అంబేద్కర్ని రాజకీయాల కోసం, ఓటు బ్యాంక్ కొరకు వాడుకున్న చాలు. ఇంకా అంబేద్కర్ ఆశయం ఏంటి తెలుసుకొని దాని అనుసారంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అందరూ మరోసారి నమస్కారం, అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఎందుకంటే నేను చెప్తా, నేను అమ్ముడు పోతున్నాను. అంబేద్కర్ విలువలు తెలుసు, అంబేద్కర్ రాజ్యాంగం తెలుసు, అంబేద్కర్ అంబేద్కర్కి పుస్తకాలంటే పిచ్చి, సూరన్న కూడా పుస్తకాలంటే పిచ్చి. అంబేద్కర్ రాజ్యాంగ రాజ్యాంగం రచించి దేశాన్ని మార్చాడు. సూరన్న తన వంతు తానుగా ఒక పోలిటిక్స్ పుస్తకం రచించి రాజకీయం గిట్లుంది బై, రాజకీయం అంటే ఇదిరా బై అని చెప్పిన నేను. పోలిటిక్స్ అనే పుస్తకం, ఇంకో పుస్తకం కూడా జూన్లో రిలీజ్ చేయబోతున్నాను. It's wonderful book. కాబట్టి నేను అన్నింటినీ గమనించి చెప్తున్నా మిత్రులారా, ప్లీజ్ చెప్తున్నా మరీ మరీ, ఓటు నమ్ముకునేవారు అంబేద్కర్ జెండాను పట్టుకొని జయంతిని జరుపుకునే అర్హత లేదు. అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఎందుకంటే నేను ఓటు నమ్ముకోను. Thank you.